హాయ్ ఫ్రెండ్స్, నాకు తెలిసిన వాళ్ళు కొందరు మీరు షిప్లో ఏం పని చేస్తున్నారు, అదేవిధంగా షిప్ అనేది ఏ కార్గో తీసుకువెళ్తుంది, వాటిపైన ఒక వీడియో చేయమన్నారు. వాళ్ళ కోసం నేను ఈ వీడియో చేస్తున్నా. షిప్లో 3 డిపార్ట్మెంట్లు ఉంటాయి: Deck department, engine department, galley department. Deck డిపార్ట్మెంట్లో డెక్ రేటింగ్స్ చేసే కొన్ని మెయింటెనెన్స్ జాబ్స్ పైన ఈ వీడియో తీసాను. హ్యాచ్ కవర్పై నాలుగు వైపులా ఆ ఎల్లో కలర్ పెయింటింగ్ అనేది చేయడం జరుగుతుంది. ఇది ఇంతకుముందు ఈ పెయింటింగ్ లేదు, ఇప్పుడు మేము చేస్తున్నాం. ఎందుకంటే మా కంపెనీలో ఒక షిప్లో ఒక ఏబి ఈ హ్యాచ్ కవర్ పై నుంచి కింద పడిపోవడం జరిగింది. అతనికి బోన్ ఫ్రాక్చర్ అయింది. సో అప్పటి నుంచి కంపెనీ నుంచి సేఫ్టీ సర్క్యులర్ వచ్చింది. సో అన్ని హ్యాచ్ల పైన ఇలా 1 మీటర్ లెంత్లో ఎల్లో పెయింటింగ్ చేయాలని. అయితే ఇలా చేయడం వల్ల ఏంటంటే ఇది ఒక సేఫ్టీ వార్నింగ్ లాగా, మనం ఆ ఏరియాలో పనిచేసేటప్పుడు ఆ 1 మీటర్ ఏదైతే ఎల్లో కలర్ లైన్ ఉందో ఆ దగ్గరలో పనిచేసేటప్పుడు కేర్ఫుల్గా పనిచేయాలి, లేదంటే కిందన పడిపోయే అవకాశం ఉంది. ఇలా టోటల్గా 5 హ్యాచెస్ని మేము పెయింటింగ్ చేయడం జరిగింది. సో ఇది మొత్తం టోటల్ పెయింటింగ్ అయ్యాక ఎలా ఉంది అనేది చూపిస్తా. సో అదేవిధంగా ఈ హ్యాచ్ని ఓపెన్ చేస్తే కార్గో హోల్డ్ ఉంటుంది. ఆ కార్గో హోల్డ్లోనే మేము ఏ కార్గో అయితే ట్రాన్స్పోర్ట్ చేస్తాం ఆ కార్గో అనేది ఉంటుందన్నమాట. సో ప్రజెంట్ అయితే మేము సిమెంట్ అనేది తీసుకువెళ్తున్నాం. సో ఈ వీడియో తర్వాత సో కార్గో హోల్డ్ ఓపెన్ చేశాక ఎలా ఉంటుంది, అదేవిధంగా ఏం కార్గో తీసుకువెళ్తాను అనేది చూపిస్తాను మీకు. అయితే ఇప్పుడు పెయింటింగ్ అనేది అయిపోయింది. సో పెయింటింగ్ అయ్యాక ఎలా ఉంటుంది, ఇలా హ్యాచ్కి నాలుగు వైపులా 1 మీటర్ లెంత్లో మేము పెయింటింగ్ చేయడం అనేది జరిగింది. ఆఫ్టర్ పెయింటింగ్ ఇది. ఇది ఒక హ్యాచ్ పెయింటింగ్ అనేది అయిపోయింది, ఒక హ్యాచ్ కవర్పై పెయింటింగ్. సో ఇప్పుడు 5 హ్యాచ్లపై పెయింటింగ్ అయ్యాక ఎలా ఉంటుందని చెప్పి సో అకామిడేషన్ నుంచి మీకు వీడియో చూపిస్తాను. పెయింటింగ్ అయ్యాక హ్యాచ్ పై ఎలా కనిపిస్తుంది చూసారుగా, నాలుగు వైపులా ఎల్లో కలర్ మార్కింగ్. సో ఇది అకామిడేషన్ దగ్గర నుంచి వ్యూ ఇది. ఇలా 5 హ్యాచ్ల పైన పెయింటింగ్ చేయడం అనేది జరిగింది. మా షిప్ లాక్ కెరియర్ ఇది. ఏవైతే షిప్కి ఇరువైపుల పోల్స్ కనిపిస్తున్నాయో వాటిని ఫిక్స్డ్ స్టోన్సన్స్ అంటారు. ఇందులో లాగ్ లోడ్ చేస్తాం మేము.
టింబర్ క్యారియర్ కూడా అని అంటారు. లాగ్ వుడ్ ఉంది కదా, వుడ్ పెద్ద పెద్ద వుడ్ను, ఆ పెద్ద పెద్ద చెట్టు కొట్టాక ఆ పెద్ద పెద్ద వుడ్ అనేది లోడ్ చేస్తాం అన్నమాట. హ్యాచ్ లోన కూడా లోడ్ చేస్తాం, అదేవిధంగా హ్యాచ్ పైన కూడా లోడ్ చేస్తాం. హ్యాచ్ పైన లోడ్ చేసేటప్పుడు ఆ సైడ్కి ఏవైతే పోల్స్ ఉన్నాయో అవి సపోర్టింగ్ ఉంటాయి. అదేవిధంగా ఆ కింద కూడా కొన్ని ఎక్స్టెన్షన్ పోల్స్ ఉంటాయి, వాటిని కూడా మేము పుల్ చేస్తాం పైకి లాగ్ లోడ్ చేశాక. లాగ్ లోడ్ చేశాక ఎలా ఉంటుందో చూపిస్తా ఒక ఫోటో. ఫుల్లీ లాగ్ లోడ్ చేశాక ఇలా కనిపిస్తుంది లాగ్ కెరియర్. హ్యాచ్ ఓపెన్ చేశాక ఇలా ఉంటుంది కార్గో హోల్డ్లో కార్గో. ఇది మొత్తం సిమెంట్, ఇది కనిపించేది మొత్తం సిమెంట్. అదేదైతే మషినరీ ఉందో సో దాన్ని షూటర్ అంటాం. దాని ద్వారా సిమెంట్ అనేది డిశ్చార్జ్ అవుతుంది. ఇది మరొక కార్గో హోల్డ్. ఇది డ్యూరింగ్ నైట్ టైం. ఇది మొత్తం సిమెంట్. ఇది కొంత సిమెంట్ అనేది డిశ్చార్జ్ చేస్తాం, ఆ మిగిలిన సిమెంట్ ఇది ఇలా ఉంటుంది కార్గో హోల్డ్ ఓపెన్ చేశాక. షిప్ అనేది ఎక్కువగా సముద్రంలో ఉంటుంది. ఆ ఉప్పు నాసు వల్ల షిప్ యొక్క స్ట్రక్చర్పై చాలా ఎక్కువ రస్ట్ అనేది వస్తుంది అనమాట. ఈ తుప్పు పట్టిపోతుంది అలా. సో దాన్ని మేము ఒక ప్రొసీజర్ ప్రకారంగా ఆ చిప్పింగ్ చేసి, సో దాన్ని బఫింగ్ మొత్తం చేశాక ఫ్రెష్ వాటర్తో వాష్ చేసి పెయింటింగ్ అనేది చేయడం జరుగుతుంది అనమాట. సో ఈ చిప్పింగ్ చేసే ప్రక్రియలో ఏవైతే ఎక్విప్మెంట్స్ యూజ్ చేస్తామో సో అందులో ఇదొకటి. ఈ మషిన్ని రస్టీ బ్రష్ అంటాం. ఈ రస్టీ బ్రష్ను ఉపయోగించి ఎక్కువ ఏరియాలో ఉన్న చిప్పింగ్ని తక్కువ టైంలో చేయొచ్చు అనమాట. సో అందుకోసం ఈ రస్టీ బ్రష్ని ఉపయోగిస్తాం. ఇప్పుడు చూసారుగా, అది మొత్తం చిప్పింగ్ అయిపోయిన ఏరియా. ఆ లాస్ట్లో చివరిలో ఉన్నది ఆ చిప్పింగ్ అవ్వాల్సింది. సో చిప్పింగ్ చేయకముందు ఎలా ఉందనేది చూపిస్తా. ఇది చిప్పింగ్ బిఫోర్ చిప్పింగ్, ఇది చిప్పింగ్ కాకముందు ఇలా ఉంది. మొత్తం చిప్పింగ్ అయిపోయాక ఇలా ఉంటుంది. సో ఈ మషిన్ ఉపయోగించి 95% చిప్పింగ్ అనేది సో నీట్గా చక్కగా చిప్పింగ్ అయిపోతుంది. ఆ 5% ఏదైతే ఉందో అది అక్కడక్కడ ఎగువ దిగువ ఉన్న ప్రదేశంలో ఉండిపోతుంది. సో దాన్ని బఫింగ్ చేసి లెవెల్ చేస్తాం మేము. ఈ మెషిన్ యూజ్ చేసేటప్పుడు చాలా ఎక్కువ నాయిస్ వస్తుంది. ఆ నాయిస్ వినిపిస్తాయి ఇప్పుడు. అంత హెవీ నాయిస్ వస్తుంది కాబట్టి ఆ నాయిస్ నుంచి చెవులు ప్రొటెక్షన్ కోసం ఇయర్ మఫ్లర్స్ అదేవిధంగా కళ్ళ ప్రొటెక్షన్ కోసం గాగుల్స్ అనేది వేసుకోవడం జరుగుతుంది. ఈ హెవీ నాయిస్ నుంచి చెవుల ప్రొటెక్షన్ కోసం ఇయర్ మఫ్స్ యూజ్ చేస్తాం. అదేవిధంగా కళ్ళకు ప్రొటెక్షన్ కోసం గాగుల్స్ అనేది యూజ్ చేస్తాం. సో ఇది ఏదైతే కనిపిస్తుందో మొత్తం అయ్యాక వచ్చిన రస్ట్ చూసారు కదా మొత్తం. సో టోటల్ మొత్తం 95% చిప్పింగ్ అనేది అయిపోయింది అనమాట. సో గాలి ఎక్కువగా ఉండడం వల్ల హ్యాచ్ కవర్ పై నుంచి రస్ట్ అనేది కిందకు వస్తుంది. సో ఇప్పుడు రస్టీ బస్తో చిప్పింగ్ మొత్తం చేస్తాం. హ్యాచ్ కవర్ పైన ఎంతైతే రస్ట్ ఉందో ఆ రస్ట్ మొత్తాన్ని రిమూవ్ చేయడం జరిగింది. సో రస్ట్ మొత్తం తీసేసాక ఇలా కనిపిస్తుంది హ్యాచ్ కవర్ ప్లేట్. సో దీని తర్వాత సో కొంత ఒక 5% అక్కడక్కడ మిస్ అవుతుంటుంది. సో ఏదైతే up and down ups and downs ఉంటో ఆ ఏరియాలో మషిన్ అనేది రీచ్ అవ్వదు. సో దాన్ని మేము బఫింగ్ చేసి నీట్గా బఫింగ్ చేసి దాని తర్వాత ఫ్రెష్ వాటర్తో వాష్ చేస్తాం. సో ఫ్రెష్ వాటర్తో వాష్ చేసిన తర్వాత డ్రై అయ్యాక ఆ ప్రైమర్ అనేది ఫస్ట్ కోట్, సెకండ్ కోట్ వేస్తాం. సో అవి డ్రై అయ్యాక లాస్ట్లో ఫినిష్ కోట్ అనేది అప్లై చేస్తాం. కనిపిస్తున్న 3 డ్రమ్స్, ఒకటి పెయింట్, 2 థిన్నర్, మూడోది హార్డనర్. సో ఈ పెయింట్ డ్రమ్పై దీనికి ఏ హార్డనర్ యూజ్ చేయాలి, ఏ థిన్నర్ యూజ్ చేయాలి అని డీటెయిల్స్ అన్ని దానిపై ఉంటాయి. దాని ప్రకారం అదే నెంబర్ థిన్నర్, అదే నెంబర్ హార్డనర్ అనేది యూజ్ చేయాలి మనం. సో మనకి ఎంత క్వాంటిటీ కావాలో తీసుకుని అదే రేషియోలో మనం మిక్స్ చేసుకోవాలి. సో ఈ హార్డనర్ అనేది పెయింట్ అనేది వేగంగా డ్రై అవ్వడానికి యూజ్ అవుతుంది. థిన్నర్ అనేది పెయింట్ని థిన్గా చేయడం కోసం, కొద్దిగా పతలా చేయడం కోసం అది ఉపయోగపడుతుంది అన్నమాట. ఆ చిప్పింగ్ అండ్ బఫింగ్ అయిన ఆ ఏరియా మొత్తాన్ని ఫ్రెష్ వాటర్తో బాగా వాష్ చేస్తాం. అది వాష్ చేశాక డ్రై అయిపోయింది. సో ఇప్పుడు ఫస్ట్ కోట్ ప్రైమర్ అనేది ఈ గ్రే కలరు అప్లై చేస్తున్నాం. ఈ ఫస్ట్ కోట్ ప్రైమరు బాగా డ్రై అయ్యాక సెకండ్ కోట్ అనేది అప్లై చేస్తాం. ఇదంతా చిప్పింగ్ అనే ఏరియా కదా, చిప్పింగ్ బఫింగ్ అనే ఏరియా. సో ఇది మొత్తాన్ని ఫస్ట్ కోట్ అనేది అప్లై చేస్తున్నాం. కనిపిస్తున్నాడు కదా, ఇతని ర్యాంక్ ఏబి. మనోడేమో సెకండ్ కోట్ ప్రైమర్ అప్లై చేస్తున్నాడు. ఇదంతా సెకండ్ కోట్, ఇది red colour. Second coat apply చేయడం అయ్యాక అది బాగా డ్రై అయ్యాక ఫినిష్ కోట్ అనేది అప్లై చేస్తాం. సో దాంతో పెయింటింగ్ అనేది అయిపోయినట్లే. ఇప్పుడు కనిపిస్తున్న ఎక్విప్మెంట్ ఏమో డీస్కేలర్ అంట. సో దీన్ని కూడా చిప్పింగ్ కోసం యూజ్ చేస్తాం. ఇది కూడా 220 పవర్తో రన్ అవుతుంది.
సో దీన్ని ఉపయోగించి అలా స్వైప్ చేస్తే చిప్పింగ్ అనేది అవుతుంది మషిన్ ఆన్ చేసి. సో ఇది స్పీడ్గా రొటేట్ అవుతుంటుంది. సో ఆ బ్లేడ్స్ ఉన్నాయి కదా, అవి స్పీడ్గా రొటేట్ అయ్యి ఆ చిప్పింగ్ అనేది అయిపోతుంది అనమాట. సో రస్టీ బ్రష్ అనేది అన్ని ఏరియాలు యూజ్ చేయలేం కాబట్టి సో ఈ డీస్కేలర్ అనేది కొన్ని ఏరియాలు యూజ్ చేయడానికి బాగా ఉపయోగపడుతుంది అనమాట. సో ఇప్పుడు కనిపిస్తున్నాడు కదా ఇతను మా వాయిస్. సో మనోడు చిప్పింగ్ చేస్తున్నాడు ల్యాడర్ పైన. ఇతను యూజ్ చేస్తున్నది చిప్పింగ్ అని అంటాం, న్యూమటిక్ చిప్పింగ్ అని అంటాం, రకరకాల పేర్లు ఉన్నాయి దీనికి. సో ఇది చాలా ఎక్కువగా చిప్పింగ్ కోసం యూజ్ చేసే టూల్ ఇది. సో ఇది ప్రతి షిప్లో ఈ చిప్పింగ్ అనేది కనిపిస్తుంటుంది అనమాట. మిగతా రస్టీ బ్రష్, డిస్కేలర్ ఉండొచ్చు, కొన్ని షిప్లో ఉండకపోవచ్చు. ఇది మాత్రం ప్రతి షిప్లో ఉంటుంది. ఇది చాలా ఇంపార్టెంట్ టూల్ ఇది. సో దీన్ని ఉపయోగించి చాలా కంజెస్టెడ్ ఏరియాలో, ఏ చిన్న చిన్న కంజెస్టెడ్ ఏరియాలో కూడా దీని ద్వారా చిప్పింగ్ చేయొచ్చు. సో ఇది చాలా చాలా ఇంపార్టెంట్ ఇది. సో Deck crew దీన్ని చాలా ఎక్కువ యూజ్ చేస్తారు డెక్ మెయింటెనెన్స్ చిప్పింగ్లో. ఈ చిప్పింగ్ మెషిన్ అనేది టోటల్గా ఎయిర్తో రన్ అవుతుంది. కంప్రెసర్ ఉంటుంది. సో కంప్రెసర్ ఆన్ చేసి సో మేము ఈ చిప్పింగ్ అనేది చేస్తాం. ఈ చిప్పింగ్ అదేవిధంగా బఫింగ్ కూడా ఎయిర్తోనే రన్ అవుతుంది, బఫింగ్ మెషిన్. సో అది కూడా చూపిస్తాను. సో ఎయిర్తో రన్ అయ్యే బఫింగ్ ఉంటే ఎలక్ట్రిక్ కూడా ఉంటాయి, బట్ మేము ఎయిర్తో రన్ అయ్యేవి యూజ్ చేస్తాం. సో ఇది బఫింగ్ మెషిన్ అంటాం. కనిపిస్తున్నది సేఫ్ గార్డ్ అది. అలా సేఫ్ గార్డ్ ఉన్నది మాత్రం యూజ్ చేయాలి. సో చిప్పింగ్ అయింది కదా ఆ ఏరియాని సో ఈ బఫింగ్ మెషిన్తో పూర్తిగా ఆ సర్ఫేస్ని బాగా లెవెల్ చేస్తాం. పూర్తిగా అలా నీట్గా చక్కగా లెవెల్ చేశాక పెయింటింగ్ అనేది చేయడం జరుగుతుంది అనమాట. బఫింగ్ అయిపోయాక అలా పెయింటింగ్ వేసి ఫస్ట్ కోట్, రెండు కోట్లు వేసాక ఫస్ట్ వేసాక ఫినిష్ కోట్ అనేది వేస్తాం. సో కనిపిస్తుంది కదా రెడ్ కలర్, ఇదంతా వర్క్ అంతా అయిపోయాక ఇది ఫినిష్ కోట్ ఇది.
కనిపిస్తున్నది న్యూమటిక్ చిప్పింగ్ హ్యామర్ అంటాం. సో ఇది కూడా కంప్రెస్డ్ ఎయిర్తో రన్ అవుతుంది. సో ఇది థిక్గా హార్డ్గా ఉండే చిప్పింగ్ని చాలా ఈజీగా రిమూవ్ చేయడానికి ఈ న్యూమటిక్ చిప్పింగ్ హ్యామర్ అనేది ఉపయోగిస్తాం. చిప్పింగ్ అయిపోయింది కదా, ఆ ఏరియాని బఫింగ్ చేస్తాను. బఫింగ్ చేశాక దాన్ని నీట్గా మళ్ళీ పెయింట్ చేయాలి. ఇక్కడ క్రెయిన్ వైర్ గ్రీజింగ్ చేస్తున్నాం. మా షిప్లో మొత్తం 4 క్రెయిన్లు ఉన్నాయి. ప్రతి 3 నెలలకు ఒకసారి ఇలా క్రెయిన్ వైర్ గ్రేజింగ్ అనేది చేస్తాం. సో గ్రేజింగ్ చేసే ముందు దీనికి తగిన సేఫ్టీ, అదేవిధంగా పర్మిట్ ఉంటుంది, వర్కింగ్ లైఫ్ పర్మిట్. ఆ పర్మిట్ కూడా తీసుకుని, సో ఏ సేఫ్టీ అయితే తీసుకోవాలో ఆ సేఫ్టీ మొత్తం, ఆ సేఫ్టీ ప్రికాషన్స్ అన్ని తీసుకుని సో ఈ క్రెయిన్ వైర్ గ్రేజింగ్ అనేది చేస్తాం. ఆ గ్రేజింగ్ చేసేటప్పుడు ఏబీలు లేక ఆ బోసుని మాత్రమే ఆ గ్రేజింగ్ కోసం వెళ్తారు. సో ఈ గ్రేజింగ్ కోసం ట్రైనీస్ని, ఓఎస్ని మాత్రం పంపించాం. సో ఇది ఎక్స్పీరియన్స్ ఉన్న ఏబీలు ఆ బోసుని మాత్రం వెళ్ళి చేస్తారు అనమాట. సో వర్కింగ్ హైట్లో చేసేది కాబట్టి చాలా కేర్ఫుల్గా చేయాలి ఆ గ్రేజింగ్ అనేది. ఇతను మా ఫిట్టర్ ఫార్వర్డ్ స్టేషన్లో వెల్డింగ్ కొడుతున్నాడు, ఫేర్ లీడ్ రిపేర్ చేస్తున్నాడు. సో ఫిట్టర్ అనేవాడు షిప్లో చాలా ఇంపార్టెంట్. ఇంజన్ రూమ్లో కూడా, ఇంజన్ డిపార్ట్మెంట్లో కూడా ఇతను పనిచేస్తాడు. అదేవిధంగా డెక్ పైన కూడా ఏదైనా రిపేర్ చేయాలన్నా ఇలా అప్పుడప్పుడు వస్తుంటాడు. డెక్ పై కూడా ఇతను అనమాట. ఒకే ఫిట్టర్ ఉంటాడు షిప్లో. చాలా రేర్గా కొన్ని షిప్లో ఇద్దరు ఉండొచ్చు. ఈ ఫిట్టర్ అనేవాడు చాలా చాలా ఇంపార్టెంట్. షిప్ మొత్తం మెటల్తోనే బిల్డ్ అవుతుంది కాబట్టి ఎక్కడ వెల్డింగ్ చేయాలన్నా, పైప్ లైన్ ఫిట్టింగ్ కానీ, మెషినరీ ఓవర్హాలింగ్ కానీ ఇదంతా ఫిట్టర్ చేస్తాడు. సో చాలా ఇంపార్టెంట్ ఇతను. మా డెక్ క్యారెట్ పెయింటింగ్ చేస్తున్నాడు. ఫార్వర్డ్ స్టోర్లో మూరింగ్ రోప్స్, పాత మూరింగ్ రోప్స్ అరేంజ్ చేస్తున్నాడు. ఇతను ఒక ఏబి. ఆ ఫార్వర్డ్ స్టేషన్లో ఉన్న మూరింగ్ రోప్స్ అనేవి చేంజ్ చేసాం. అవి మొత్తం 4 మూరింగ్ రోప్స్ అనేవి కొత్త మూరింగ్ రోప్స్ వేసాం. సో ఏవైతే పాత ఉన్నాయో అవి అడ్జస్ట్ చేస్తున్నాం. అక్కడ స్పేస్ అనేది తక్కువ ఉంది. ఆ ఉన్న తక్కువ స్పేస్లోనే ఇది మొత్తం ఈ 4 మూరింగ్ రోప్స్ కూడా అడ్జస్ట్ చేస్తున్నాం. ఈ రోప్స్లో అక్కడక్కడ చిన్న చిన్న డ్యామేజెస్ ఉన్నాయి. సో అందువల్ల ఇవి తెగిపోయే అవకాశం ఉందని చెప్పి ఈ నాలుగిటిని చేంజ్ చేసాం. వీటిని మళ్ళీ యూజ్ చేయడానికి లేదు. పోర్ట్ వస్తే వీటిని గార్బేజ్కి ఇచ్చేయడమే.
Ship లో చేసే కామన్గా చేసే పనులు ఇవి కొన్ని పనులు ఇవి. ఇంకా చాలా పనులు ఉంటాయి, వాటి కోసం మరొక వీడియో చేస్తా. ఒకవేళ వీడియో కనుక నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.